Praise the Lord. ఈ వీడియోని వీక్షిస్తున్న ఆత్మీయులైనటువంటి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఆ భారతదేశంలో అనేకమైనటువంటి వారు పరిపాలన చేస్తున్నటువంటి చిన్న చిన్న రాజ్యాలు, రాజులు, సామంతరాజులు, అనేకమైన వ్యక్తులు పరిపాలన చేస్తున్న ప్రాంతాల యొక్క సముదాయంగా ఉంది. స్వతంత్రం వచ్చినటువంటి ఈ భారతదేశం అభివృద్ధి దిశగా వెళ్ళాలంటే భారతదేశం ఎలా ఉండాలో, భారతదేశ సంపదను ఎలా వినియోగించాలో, భారతదేశ ప్రజలలో ఒక ఉన్నత స్థాయిని ఏ విధంగా చూడాలో స్వతంత్ర సమరయోధులు చాలా ఆశలు, ఆలోచనలు, కలలు కన్నారు. ఆ గమ్యాన్ని, ఆ యొక్క ఉన్నతమైన దేశ భవిష్యత్తుని రీచ్ అవ్వాలంటే ఎవరు పరిపాలించాలి, ఎలా పరిపాలించాలి, పరిపాలించేవారు సరైన వారు కాకపోతే, సరిగా పరిపాలించకపోతే, ఇంత పోరాడి ప్రాణత్యాగం చేసి స్వాతంత్రం సంపాదించినా కూడా నిరుపయోగమే కదా. కాబట్టి సంపాదించిన స్వాతంత్ర్యం కాపాడబడేలాగున, స్వాతంత్ర్యం సంపాదించుకున్నటువంటి మనం ఆశీర్వదించబడిన సుభిక్ష దేశంగా వర్ధిల్లేలాగున, భారతదేశ ప్రతి పౌరుడు కూడా సంతోషంతో జీవించేలాగున మనం ఏ విధంగా ఆలోచించాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి ఆలోచనతో ఒక కమిటీ ప్రారంభించబడింది. ఆ కమిటీ ఒక సిస్టమును ఏర్పాటు చేసింది. అదే డెమోక్రసీ, అంటే ప్రజాస్వామ్యము. పరిపాలనలో ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలి. తమను పరిపాలించేటువంటి వారు తమ చేత ఎంపిక చేయబడిన వారుగా ఉండాలి. ఒకవేళ వారి పరిపాలనా విధానం బాగోపోతే ఖచ్చితంగా వారిని మార్చి మరొకరిని నియమించుకునే హక్కు ప్రజలే కలిగి ఉండాలి అనే విధానంతో ప్రజాస్వామ్య పద్ధతిలో పాలకులను ఎంపిక చేసే విధానాన్ని ప్రవేశపెట్టారు మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పెద్దలు. ఇప్పుడు ప్రజాస్వామ్యంతో ఎంపిక చేయబడిన పాలకులు ఎలా పరిపాలించాలి, ఎలా పరిపాలన చేస్తే మంచి భవిష్యత్తుతో అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం మారుతుంది అని ఆలోచించి ఓ ప్రత్యేక ఒక కమిటీని, ఒక ప్రజాస్వామ్య పద్ధతిలోనే ఎంపిక చేయబడినటువంటి కొందరు మేధావుల వర్గాన్ని వారు ఎంపిక చేశారు. సభ్యులను కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ టీం అని పిలుస్తారు. అంటే రాజ్యాంగమును నిర్మించటానికి ఎంపిక చేయబడినటువంటి సభ్యులు అని. వీరు ఇంచుమించుగా మూడు సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం వరకు, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం వరకు అనేకమైన అంశాలతో అనేకమైన విషయాలను డిబేట్ చేసి ఒక పరిపాలనా విధానాన్ని ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలించే పరిపాలకుల పరిపాలన విధానాన్ని, పాలకులను ఎంపిక చేసే విధానాన్ని వారు రూపొందించారు. అది అమలు చేయబడడానికి దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో ఈ యొక్క కమిటీ ఒక విధానాన్ని రూపొందించింది. ఆ విధానమే రాజ్యాంగ విధానం. అంటే భారతదేశ పాలకులు ఎలా ఉండాలి, పాలన ఎలా చేయాలనే దానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుంచి యాభై సంవత్సరం వరకు అనేక కసరత్తులు చేసి రూపొందించిన ఒక భారతదేశపు పరిపాలనా గైడ్ రాజ్యాంగం. దానిని జనవరి ఇరవై ఆరవ తేదీన పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో అమలు చేయడం ప్రారంభించారు. దీనినే రిపబ్లిక్ డే అని పిలుస్తారు. రెండవది, ఈ రిపబ్లిక్ డే ఇరవై ఆరుని ఎందుకు చేస్తారు అని మనం ఆలోచన చేస్తే, రిపబ్లిక్ డే అనేటువంటిది ఇరవై ఆరును చేయడానికి కారణం ఇంచుమించుగా పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం నుంచే లేక అంతకు ముందు నుంచే ఇక బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నుంచి భారతదేశ స్వతంత్ర సమరయోధులు యుద్ధాలను పోరాటాలను సలుపుతూ వచ్చారు కదా. వారిని అడిగారు బ్రిటిష్ వారిని, మాకు స్వాతంత్ర్యం ఇవ్వమని. అప్పుడు బ్రిటిష్ వారు చెప్పిన మాట ఏంటంటే, పాక్షిక స్వాతంత్ర్యం మేము ఇస్తాము అని. పాక్షిక పాక్షిక స్వాతంత్ర్యం అంటే మీకు స్వతంత్రులే కానీ మా ఆధీనంలో మిమ్మల్ని మీరు పరిపాలించుకోవాలి సామంతులుగా అన్నారు. దానికి మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఒప్పుకోలేదు. కాబట్టి వీళ్ళందరూ ఆలోచించి పాక్షిక స్వాతంత్ర్యం అనేది నిజ స్వాతంత్ర్యం కాదు, కాబట్టి మనము స్వాతంత్రాన్ని వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, అది మన హక్కు, భారతీయుల యొక్క హక్కు స్వాతంత్ర్యం అనేది, మనమే ఒక ఇండిపెండెన్స్ డేని జరుపుకుందామని చెప్పి జనవరి ఇరవై ఆరవ తేదీని ఇండిపెండెన్స్ డేగా ఫ్రీడమ్ ఫైటర్స్ నైన్టీన్ థర్టీ నుంచే అనౌన్స్ చేసి దానిని కొనసాగించడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకి స్వాతంత్ర్యం వచ్చింది. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై వరకు రూపకల్పన చేసిన రాజ్యాంగ అమలు అనేటువంటిది ఆ రోజు నుంచి ప్రారంభమైంది. సో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి మన దేశాన్ని మనం పరిపాలించుకోవడం ప్రారంభించబడింది కనుక ఇది ప్రపంచ దేశాలలోనే అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగం కనుక దీన్ని విజయవంతంగా కొనసాగించారు గనక ఎవరైనా దీనికి లోబడి పాలన చేయాలి, దీనికి లోబడే వ్యవస్థ పరిపాలన జరగాలనే నిర్ణయం విజయవంతం కొనసాగుతుంది కనుక ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే జరుపుకోవడం అనేది మన దేశ సంస్కృతి లేక మన దేశ విధి. సో ఇందులో నుంచి దేవుని పిల్లలమైన మనం, ఆత్మీయులమైన మనం నేర్చుకోబోయే పాఠం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం కనుక మనం చూసినట్లయితే, మీరు పూర్వమందు చీకటై ఉన్నారు అని చెప్పి, మనము పాపమును బట్టి, పాపపు దాస్యమును బట్టి సాతాను సామ్రాజ్యపు పౌరులుగా సాతానుడి యొక్క ఆధీనములో మన జీవితాలు పరిపాలించబడ్డాయి. మనకు పాపము నుంచి విడుదల, స్వాతంత్ర్యం లేదు. అయితే యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకమునకు వచ్చి పాపము యొక్క సమస్త మానవాళి యొక్క పాపమును, పాపం యొక్క శిక్షను తన శరీరమందు భరించి అనుభవించి ఆయన కృపచేత రక్తము చేత పాపము నుంచి మనల్ని విడిపించి ఒక స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఇండిపెండెన్స్ అనగా ఆత్మీయంగా ఆత్మీయులకు పాపము నుంచి విడిపించబడడం, క్రీస్తును బట్టి పాప క్షమాపణ పొంది విడిపించబడడం స్వాతంత్ర్యం. ఇప్పుడు స్వతంత్రం వచ్చినటువంటి భారతదేశానికి పరిపాలన ఒక శ్రేష్టమైనటువంటి భవిష్యత్తు దిశగా, అభివృద్ధి దిశగా వెళ్ళడానికి ఎంత అవసరమో, భారతదేశం పొందిన స్వాతంత్రం కోల్పోకుండా కాపాడబడడం ఎంత ప్రాముఖ్యమో ఆలోచించి రాజ్యాంగ రూపకల్పన చేసినట్టుగానే క్రీస్తునందు స్వాతంత్ర్యమును పొందినటువంటి మనం ఆ స్వాతంత్ర్యము యొక్క ఫలములు అనుభవించాలి అంటే మనకు ఒక రాజ్యాంగం, మనకు ఒక నియమము ఉండాలి. ఆ రాజ్యాంగం ఏమిటంటే పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథము మనకు తెలియచేస్తున్న ఆత్మ యొక్క నియమం. పరిశుద్ధ గ్రంథమును ఆధారం చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మనం నడిపిస్తున్నటువంటి నడిపింపు ఉంటుందే, ఆ జీవన విధానం ఉంటుందే, అదే గమనించాలి ఆత్మ యొక్క నియమము. ఏ వ్యక్తి అయితే పరిశుద్ధ గ్రంథమును, దేవుని రాజ్య ఆత్మ యొక్క నియమములను అనుసరించి నడుస్తూ ఉంటాడో అతడు తిరిగి మరలా ఆ దాస్యపు కాడి కింద, కంటే పాపము కిందకు వెళ్ళడు. దేవుడిచ్చిన ఆత్మీయ రక్షణ స్వాతంత్ర్యమును పోగొట్టుకోడు. అతడు ఉన్నతమైనటువంటి భవిష్యత్ దిశగా, అభివృద్ధి దిశగా అతని జీవితం క్రీస్తులో ఫలభరితంగా కొనసాగుతుంది. మరి ఈ రిపబ్లిక్ డే రోజు క్రీస్తు అనుగ్రహిస్తున్న రక్షణ అనే స్వాతంత్ర్యాన్ని మనం అనుభవించామా? రక్షణ స్వాతంత్ర్యమును అనుభవించిన మనం రిపబ్లిక్ డే చేత భారతదేశం ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగం ద్వారా ఎలా పరిపాలించబడుతుందో పరిశుద్ధ గ్రంథం చేత, పరిశుద్ధాత్మ నియమము చేత, దేవుని రాజ్య కట్టడుల చేత మనం పరిపాలించబడుతున్నామా? ఇజ్రాయేలు ఐగుప్తు దేశం నుంచి రావడం విడుదల, సీనాయి పర్వతం దగ్గర ధర్మశాస్త్రమును, దేవుని రాజ్య విధులను, పద్ధతులను అనుసరించి జీవించటం అనేటువంటిది వారికి అది రిపబ్లిక్ డే. సో మన ఆత్మీయులకు కూడా రక్షణ పొందడం స్వాతంత్ర్యం, దేవుని ఆత్మ యొక్క నియమమును, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపును, దేవుని రాజ్య నియమాలను మనం అనుసరించుచు జీవించటం, అది మనకు ఆత్మ సంబంధమైన రిపబ్లిక్. సో ఆ విధంగా ఉన్నప్పుడు మన దాస్యపు కాడి కింద చిక్కుకొనం. గలతీలు అనేటువంటి ప్రాంతంలో ఉన్న క్రైస్తవులు మరలా ఆ స్వాతంత్రంను పోగొట్టుకుని దాస్యం అనే కాడి కిందకు వెళుతున్నప్పుడు అపోస్తలుడైన పౌలు విలపించాడు, ఎలా చిక్కుకోవాలనుకుంటున్నారు మరలా వెళ్ళి? కాబట్టి పరిశుద్ధ గ్రంథమును, ఆత్మనియమమును అనుసరించి జీవించండి, మరలా ఆ స్వాతంత్రాన్ని పోగొట్టుకుని కాడి కిందకు వెళ్ళకండి అంటున్నాడు. ఈ సందేశాన్ని వింటే నీవు ఈ భారతీయులుగా భారతదేశమును బట్టి దేవుని స్తుతిస్తూనే భారతదేశము రిపబ్లిక్ డే జరుపుకుంటున్నటువంటి ఈ దినం యొక్క ఉద్దేశం మన ఆత్మీయ జీవితాలకు పాఠాన్ని కూడా నేర్పుతుందని గమనిద్దాం. ఆత్మ సంబంధమైన జీవితంలో శ్రేష్టమైన దైవ ప్రణాళికతో కూడిన ఆత్మీయ జీవన విధానాన్ని కొనసాగించి అభివృద్ధి చెందుదాం. దేవుడు అటువంటి కృపను మనకిచ్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. Thank you.